హాయ్ అందరికీ నమస్కారం, welcome to my YouTube channel మీతో నా ముచ్చట్లు. ఈసారి కథ చిన్నారులకు ఎంతో స్పెషల్. పిల్లలు, మీరు ఎంతగానో ఇష్టపడే డోరాతో తన అడ్వెంచర్లో జతగా వెళ్తారా? మా పెద్ద బాబు abhiram veer సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. తను వేసిన బొమ్మలతో డోరా యానిమల్ అడ్వెంచర్స్ చూసేద్దామా? పదండి. హాయ్ హలో, నేను డోరా. మా ఇంట్లో నా కోసం పప్పి పేరిటో ఎదురు చూస్తూ ఉంది. నేను ఇంటికి త్వరగా వెళ్ళి దానికి తినిపించాలి, వాకింగ్కి కూడా తీసుకువెళ్ళాలి. మా ఇంటికి తొందరగా వెళ్ళే దారి కావాలి నాకు. మ్యాప్ని అడుగుదామా? మ్యాప్ చెప్తుంది మా ఇంటికి త్వరగా వెళ్ళాలి అంటే ముందుగా లేజీ రివర్ని దాటాలి, ఆ పైన రెయిన్బో ఫారెస్ట్ని దాటితే మా ఇల్లు వచ్చేస్తుందని. ఇంటికి వెళ్ళేందుకు డోరా ప్రయాణం మొదలుపెట్టింది. మొదట ఆ లేజీ రివర్ని దాటాలి. మీరు బేబీ బ్లూ బర్డ్ని చూసారా? అది చాలా బాధగా ఉంది, అది దారి తప్పినట్టుంది. మనం దానికి సహాయం చేద్దామా ఇంటికి చేర్చడానికి? పక్షులు ఎక్కడుంటాయి? గూడులు. మీరు ఆ గూడుని చూసారా? ఆ ఆ చెట్టు మీదే ఉంది. మనం ఆ బేబీ బ్లూ బర్డ్ కి సహాయం చేద్దాం తన ఇంటికి సురక్షితంగా చేరడానికి. మీరు నాకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు మనం లేజీ రివర్ కి చేరుకుందాం. ఆ చిన్న తాబేలు తలక్రిందులుగా పడి ఉంది, లెగడానికి రావట్లేదు. మనం దానికి సహాయం చేద్దాం, పదండి. ఆ చిన్న తాబేలు భయపడకుండా మనం సున్నితంగా దానికి సాయం చేయాలి. మీరు నాకు సహాయం చేస్తారా దానిని సరిగ్గా తిప్పడానికి? మీరు నాకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. మనం ఇప్పుడు ఈ తాబేలుని లేజీ రివర్ కి తీసుకువెళ్దాం. మీరు ఆ లేజీ రివర్ ని చూసారా? అవును, అక్కడే ఉంది. చిన్న తాబేలు రానా వెనకాలే. ఆ చిన్న తాబేలు తన ఇంటికి చేరినందుకు చాలా సంతోషపడింది. మనం ఇక్కడ ఎన్నో రకాల జంతువులను చూడొచ్చు. నదికి దగ్గరలో ఇంకా లోపల ఉండేవి కప్పలు, తాబేళ్లు, చేపలు, పాములు, ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా? మనం అడుగులు జాగ్రత్తగా వేయాలి, ఏ జంతువుకి హాని కలగకుండా. అందుకని నెమ్మదిగా వెళ్ళాలి. మీరు నాతో జాగ్రత్తగా నడిచినందుకు కృతజ్ఞతలు. అలా అలా మనం లేజీ రివర్ని దాటేసాం. హే, ఆ మేకని చూడండి, అది ఏం తింటుంది? అవును, అది ఒక సాక్స్ తింటుంది. సాక్స్ తినే పదార్థం కాదు కదా. ఆ సాక్స్ తింటే మేక ఆరోగ్యం పాడైపోతుంది. మనం అన్ని జంతువుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మేకకి హెల్దీ ఫుడ్ తినడానికి సహాయం చేద్దామా? మీరు నా బ్యాక్ ప్యాక్ లో మేకకి సరిపడే ఆహారం తీసి ఇవ్వగలరా? Back pack, back pack. అవును, ఇదే క్యారెట్. మీరు నాకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. మళ్ళీ డోరా నడుచుకుంటూ వెళ్తూ ఉంది. మనం రెయిన్బో ఫారెస్ట్ లోకి వచ్చేసాం. చూడండి, డీగో ఉన్నాడు ఇక్కడ. హలో చెప్పండి. హలో డీగో. చూడండి, ఇక్కడ ఎన్ని బేబీ యానిమల్స్ ఉన్నాయో. వాటంతటా అవి అడవిలో తిరిగేంత పెద్దవి కాలేదు ఇంకా. డీగో ఇంకా నేను వీటికి సహాయం చేస్తాం వాళ్ళమ్మని చేరడానికి. మీరు మాకు సహాయం చేస్తారా? మీరు మాకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. చాలా ఆనందంగా ఉంది ఈ బేబీ యానిమల్స్ ని వాళ్ళమ్మ దగ్గరికి చేర్చినందుకు. బేబీస్ తో ఎప్పుడూ జాగ్రత్త వహించాలి. మళ్ళీ నడుచుకుంటూ వెళ్తుంది డోరా. అదిగో మా ఇల్లు. ఇక్కడ నా కోసం ఎదురు చూస్తున్న పెరిటో కూడా ఉంది. నేను పెరిటోని చూడగానే చాలా సంతోషపడ్డాను. అది కూడా నన్ను చూసిన వెంటనే హ్యాపీ అయింది. అది నాకు ముద్దులు కూడా ఇచ్చింది. పెరిటోకి చాలా ఆకలిగా ఉంది. ముందుగా తనకి ఇష్టమైన ఆహారాన్ని పెడదాం. పప్పి చాలా సంతోషంగా తినేసింది. పప్పీస్కి ఎక్సర్సైజెస్ చాలా అవసరం. కమాన్ పప్పీ, అలా వాక్కి వెళ్దాం. చూడు, మనం సహాయం చేసిన జంతువులన్నీ మనకి కృతజ్ఞత చెప్పడానికి వచ్చాయి. మరేం పర్లేదు, మీకు సహాయం చేయడం మాకెంతో ఇష్టం. ఈ లిటిల్ యానిమల్స్ ని జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు మాకు సహాయం చేసినందుకు మా కృతజ్ఞతలు. హే, మనం అన్ని బేబీ యానిమల్స్ ని వాళ్ళమ్మ దగ్గరికి చేర్చినందుకు సాధించాం సాధించాం హే సాధించాం. చూశారు కదా, డోరా తన పప్పి పెరిటో దగ్గరికి తొందరగా వెళ్లాల్సి వచ్చినప్పటికీ దారిలో నిస్సహాయంగా కనబడిన జంతువులకి సహాయం చేయడానికి ముందడుగు వేసింది. పిల్లలు, మీరు డోరా ఇంకా యానిమల్స్ కి ఈ కథలో సహాయపడినట్లే ఎప్పుడూ మీ చుట్టూ ఉండే వాళ్ళకి కూడా సహాయపడాలి. చిన్నారులకు స్పెషల్ అయిన ఈ డోరా కథకు కావాల్సిన బొమ్మలు మా చిన్నారి అభిరామ్ వేశాడు. మీకు నచ్చాయని ఆశిస్తూ మీ అభిప్రాయం కింద కామెంట్లో తెలుపగలరు. Thank you. ఈ డోరా కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching this video. See you all in my next video. Bye.